నమస్కార స్థితి. శరీరంలో ఉండేటటువంటి డెబ్బై రెండు వేల నాడులకి ప్రాణశక్తి వెళ్తుంది. ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం పెరుగుతుంది. ఆయాసం లాంటి సమస్య ఉన్న వాళ్ళు వెళ్తుంది. ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం పెరుగుతుంది. ఆయాసం లాంటి సమస్య ఉన్న వాళ్ళు నిత్యం ప్రాక్టీస్ చేయాలి. దధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. ఎవరి స్థానంలో వాళ్ళు? సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. ఎవరి స్థానంలో వాళ్ళు లేచి నించున్నాము. శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ పక్కకి.
ఫిట్టాగా ఉండాలి, హీరోస్ అలాగా బాడీ బిల్డర్ అలాగా ఉండాలని అవసరం లేదు. కానీ కొద్దిగాను ఈ ఫ్లెక్సిబిలిటీ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఫ్లెక్సిబిలిటీ సరి knee pain, back pain, spondylitis ఇది అన్నీ ఎందుకు వస్తుంది? Body starts stiffening.